ఎన్ న్యూస్ ఛానల్కి నమస్కారం. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని స్వచ్ఛ సర్వేక్షణ కార్యక్రమంపై మున్సిపల్ కార్యాలయంలో అవగాహన కార్యక్రమాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ గౌరవ శ్రీ భార్గవ్ తిరునగర్ భార్గవ్ గారు మాట్లాడుతూ మిర్యాలగూడ పట్టణానికి చెత్త రహిత పట్టణంగా మార్చడంలో త్వరలో వార్డు నెంబర్ల వారీగా స్వచ్ఛ సర్వేక్షణ మీద అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి, ప్రజలకు చెత్త చైతన్యవంతులు చేయడానికి అని అందరూ పాల్గొనాలని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు ర్యాలీతో.
చెట్లను నాటుదాం, చెట్లను నాటుదాం.
మిర్యాలగూడ పట్టణంలో మున్సిపల్ కమిషనర్ గారు అనుమతులతో మున్సిపల్ సిబ్బంది చెత్త స్వచ్ఛ సర్వేక్షణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ యొక్క కార్యక్రమంలో చెత్త ఒక ప్లాస్టిక్ కవర్పై మిర్యాలగూడ పట్టణంలో ఉన్న వాసులకి ఒక అవగాహన కొరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము.
చెట్లను నాటుదాం.
చెత్త బయట వేసినచో, చెత్త బయట వేసినచో
మిర్యాలగూడ పట్టణం పరిశుభ్రంగా ఉంచాలని, త్వరలో వార్డు వారీగా స్వచ్ఛ సర్వేక్షణ మీద అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రజలకు చైతన్యవంతులను చేయాలని, ఈ ప్రతి ఇంటి నుండి తడి చెత్త, పొడి చెత్తను వేరు వేరు చేసి మున్సిపల్ వాహనాలకు అందించాలని ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకన్న గారు, ఇతర అధికారులు, వైస్ చైర్మన్, పలు వార్డు కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు ఏం చెప్తున్నారో చూద్దాం.
అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉమెన్ వెల్ఫేర్ అసోసియేషన్ డాక్టర్స్ కూడా, అదేవిధంగా కూరగాయల మార్కెట్ అసోసియేషన్ కానీ, ట్రేడర్స్ అసోసియేషన్ కానీ, మెప్మా సిబ్బంది కానీ, కిరాణా అసోసియేషన్ కానీ, తర్వాత ఇంకా ఇతర పెద్దలు ఎవరైనా సరే, గౌరవ కౌన్సిలర్ కానీ, మాజీ కౌన్సిలర్ కానీ వచ్చిన మీ అందరికీ, ప్రజలకు, మీ అందరికీ, ప్రెస్ మిత్రులకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ మీరందరూ కూడా ఈ విషయంలో ఇంకా మరింత చొరవగా, స్వేచ్ఛగా మన మిర్యాలగూడ పట్టణంలో స్వచ్ఛ సర్వేక్షణ 2020 అమలయ్యే విధంగా, పరిశుభ్రత సాధించే విధంగా మనం ప్లాస్టిక్ నిషేధిస్తాము. ఆ తర్వాత
డాక్టర్ రాజు.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరొక్కసారి ముఖ్యంగా మున్సిపల్ సిబ్బంది, మీరు మీ శ్రమ మూలంగానే ఇవాళ మిర్యాలగూడలో ప్రజలు చాలా చక్కగా పనిచేస్తున్నారు. మీరు ఉదయం 5 గంటల నుంచి పనిచేసే క్రమంలో ముఖ్యంగా మున్సిపల్ సిబ్బందికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.
TRS party municipal chairman Tirunagar Bhargav గారు.
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళు కూడా దీంట్లో భాగస్వామ్యం అయ్యి వచ్చి కానీ వాళ్ళ బాధ్యతగా ముందుండి చేస్తున్నారు. మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ స్వచ్ఛ సర్వేక్షణలో అందరు కూడా ముందుండి కాలువలలో చెత్త వేయకుండా, బహిరంగ మలమూత్ర విసర్జన చేయకుండా, మున్సిపల్ ట్రాక్టర్లు వచ్చినప్పుడు తడి పొడి చెత్త వేరువేరుగా ఇచ్చే విధంగా, అదేవిధంగా ఇంకొక 15-20 రోజుల్లో కూడా అందరికి కూడా తడి చెత్త కోసం ఒకటి, పొడి చెత్త కోసం కూడా డస్ట్బిన్లు అందజేయడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ లో ఉన్నది. ఇవన్నిటి కూడా మేము మున్సిపల్ తరఫున మేము చేయాల్సిన పనులన్నీ చేస్తున్నాం. దాన్ని మిర్యాలగూడ పట్టణ ప్రజలందరూ సహకారం కావాలని చెప్పి కోరుకుంటూ ఈ ర్యాలీకి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ డాక్టర్ శేఖర్ రెడ్డి గారిని మాట్లాడుతున్నారు. ఉంటుంది మిర్యాలగూడ పట్టణం చెత్త రహితంగా ఉంటుంది, ప్లాస్టిక్ రహితంగా ఉంటుంది, కాలువలలో చెత్త వేయకుండా నీట్గా ఉంది. భాస్కరరావు గారితో మాట్లాడి ఒక ప్రోగ్రామ్ తయారు చేసి అన్ని రకాల కింది వర్కర్స్ కానించి ఓనర్స్ వరకు అన్ని అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడి మిర్యాలగూడ పట్టణంలో ఒక ప్రత్యేకమైన ముద్ర రావాలి అని అంటే మన అందరిది టౌన్, మనందరం కలిస్తూనే అవుతుంది. ఒక మున్సిపల్ చైర్మన్ గానో, కౌన్సిలర్లను, కమిషనర్, మున్సిపల్ సిబ్బందితో అని అనుకుంటేనే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ప్లాస్టిక్ కూడా 50 మైక్రాన్ కంటే తక్కువ ఉన్న దాన్ని యూసేజ్ చేయకుండా, ఎందుకంటే అది కరిగిపోవాలన్నా భూమిలో కలిసిపోవాలన్నా చాలా సంవత్సరాలు పడుతుంది కాబట్టి ఇవన్నీ ప్రజలందరూ కూడా ఆలోచించి దీనికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఐఎం రాజు గారు ఇంకా అందరూ చాలా మంది పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మనందరం కూడా రోజు చూస్తూనే ఉన్నాం, రోజు మున్సిపల్ తరఫున ఆటోలు, ట్రాక్టర్లు ఇంటింటికి తిరిగి చెత్త కలెక్ట్ చేస్తున్నాయి. అయినా కొద్దిమంది అవగాహన లోపంతో రోడ్ల మీద వేయడం, మురికి కాలువలలో వేయడం, బహిరంగ మలమూత్ర విసర్జన చేయడం జరుగుతుంది. దీన్ని వాళ్ళు ఎందుకంటే మన మిర్యాలగూడ పట్టణంలో కూడా నెల రోజుల క్రితమే ఒక 8 మనం టాయిలెట్స్ కూడా నిర్మించుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాలని మిర్యాలగూడ పట్టణంలో స్వచ్ఛ సర్వేక్షణ్ 2020లో భాగంగా ఈరోజు ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీకి మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ కౌన్సిలర్లు జావేద్ గారు, ఉదయ్ భాస్కర్, నేతాజీ కూరగాయల మార్కెట్ యూనియన్ తరఫున వారు, కిరాణా మర్చెంట్ అసోసియేషన్ వారు, మెప్మా సిబ్బంది, మరి మా శానిటేషన్ ఎస్ఐ గారు.